జై ఉజ్జయిని మహాంకాళి మాతకి జై. అనంత టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ బోనాలు అనేవి ఎంత వైభవంగా జరుగుతాయో మనకు తెలుసు. ముఖ్యంగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి గుడిలో జరిగేటువంటి బోనాలు ఎంత ప్రతిష్టాత్మకంగా, ఎంత వందేళ్ల చరిత్ర, ఘన చరిత్ర కలిగినటువంటి ఈ గుడిలో మన బోనాలను ఎంతో బాగా చూస్తూ ఉంటాము. సో ఈ బోనాల యొక్క విశిష్ట గురించి ఇవాళ మనతో మాట్లాడుకుంటున్నారు శ్రీ వేద పండితులు వేణుమాధవ్ శర్మ గారు. స్వామి గారితో మాట్లాడతారు. నమస్తే గురువు గారు.
శుభం శుభం చకుమార్.
అంటే బోనాలు అనగానే మనందరికీ గుర్తొచ్చేది సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి మాత. ఇక్కడ జరిగేటువంటి బోనాలు కావచ్చు, మూడు రోజులు జరిగే ఎంతో ఘనంగా జరుగుతాయి మూడు రోజుల పాటు. సో ఈ బోనాలు ఎప్పుడు మొదలయ్యాయి, ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి?
విద్యుద్ధామ సమకృతాం మృగగతి స్కందస్థితాం భీషణాం కన్యాభికరవాలకేటకులస హస్తాభిలాసేవితాం హస్తైశ్చక్రధరాలికేటౌషికాన్ చాకం గుణం తర్జిని విగ్రాణాం అనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. శ్రీ మహాకాళింబాదే నమః. మహాకాళి అమ్మవారు తెలంగాణ ప్రజలకి ఆడగడుచుగా, ప్రధాన దేవతగా ఇంచుమించుగా పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరం నుంచి అమ్మ ఈ ప్రాంతంలో జాతర జాతర స్వరూపిణి అయినటువంటి, జాతరకు ప్రధానమైనటువంటి మూల కారణమైనటువంటి అమ్మయే మహాకాళి. ఈ మహాకాళి ఏ విధంగా ఈ సికింద్రాబాదు నగరానికి రావడం జరిగింది, ఎందువల్ల వచ్చింది అని అడిగితే అందరికీ విశేషంగా తెలిసినటువంటి విశేషమే, ఈ అమ్మవారు కలరా, మసూచి, అమ్మవార్లు విశేషమైనటువంటి వ్యాధులు ప్రగిలే సమయం గ్రీష్మ ఋతువు వెళ్ళిపోయి వర్ష ఋతువు మొదలవుతూ వర్షాలు పడ్డ తర్వాత ఈ యొక్క వానల సందోహానికి, తాకిడికి వానలని ఎప్పుడైతే పడడం మొదలు పెడతారో అప్పుడు వ్యాధులు రావడం, రోగాలు రావడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఆనాడు కలరా కానీ మసూచి కానీ ఇవి విపరీతంగా ఉంటుండే. ఆనాడు మనకి ఈ యొక్క హాస్పిటల్స్ కానీ, డాక్టర్లు కానీ, రోగ చికిత్స చేయగలిగిన అటువంటి కానీ ఏమి ఉండేవి కావు. అప్పుడు ఆర్మీ గేరర్లు అందరూ, అలాగే డోరీ గేరర్లు, ఇక్కడ అన్ని కులాల వాళ్ళు అందరూ కలిసి అమ్మవారిని ప్రార్థన చేశారు. ఏమనంటే, అమ్మా నిన్ను తీసుకొచ్చి ఈ సికింద్రాబాదులో స్థాపన చేసుకుంటాం, మమ్మల్ని ఆశీర్వదించు, మమ్మల్ని కాపాడు తల్లి అని వేడుకున్నందుకు అమ్మవారు వారందరినీ చల్లగా చల్లటి చూపులతో చూసి కాపాడుతూ వచ్చింది. ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్ ఏదైతే పాలన చేస్తూ ఉండేదో, బ్రిటిష్ గవర్నమెంట్లోని ఆఫీసర్లందరూ, లేకపోతే డబ్బున్న వాళ్ళందరూ, బాగా ఉన్నతమైనటువంటి కుటుంబాల వాళ్ళందరూ ఈ ప్రాంతానికి వచ్చి గుడిసెలు వేసుకొని ఉంటుండేవాళ్ళు. కారణం ఏమిటి అంటే ఇక్కడ మాత్రం వ్యాధులు ఉండేవి కాదు. ఈ చల్లని తల్లి జగన్మాత ఉజ్జయిని మహాకాళి అమ్మవారు ఇక్కడికి వచ్చి నెలకొన్న కారణంగా అందరినీ తన యొక్క గొడుగు కింద ఉన్న వాళ్ళందరినీ సంరక్షణ చేస్తూనే ఉండేది. అయితే ఎప్పుడైతే పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో అమ్మవారిని ఎవరెవరైతే జగన్మాతని తీసుకొచ్చి ఇక్కడ స్థాపన చేసుకున్నారో వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయాన్ని చేసుకున్నారు. ఆషాఢం వస్తూనే మొదటి ఆదివారం అమ్మవారు కొలుకులు మొదలై మూడవ ఆదివారం జాతర, పండగ మొదలైనటువంటి క్రియలన్నీ చెయ్యాలి. చేసి ఆనందంగా అమ్మవారికి కొలుపులు చేయడమే కాకుండా పలహారాదులు, ఇతరములైనటువంటి పట్టు చీరలు, ఈ యొక్క ముత్తైదుకు సంకరించేటువంటి వస్తువులన్నీ సమర్పించుకుని అమ్మవారిని కొలుపు చేసుకోవాలి అని కోరుకుని ఆ విధంగానే ఆషాఢ మాసం వస్తూనే జాతర మొదలవుతుంది. పదిహేనవ రోజున అమ్మకి కన్నుల కండువగా అలంకరింపబడినటువంటి జగన్మాతకి నాలుగు గంటల ఐదు నిమిషాలకి ద్వారాలు తెరుచుకోవడం, ఆ సమయంలో విశేషమైనటువంటి నగర పెద్దలందరూ వేంచేసి మొట్టమొదట దర్శనం చూస్తే చాలా విశేషమైనటువంటి భావనలో అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఆ విధంగా మొదలైనటువంటి జాతర పదిహేనవ రోజు నలభై ఎనిమిది గంటలు సాగుతుంది. ఈ యొక్క సమయంలోనే ముత్తైదువులందరూ బోనాలు, శాఖలు, పట్టు చీరలు, గొడుగియ్యాలు, ఇంకా విశేషమైనటువంటి వస్తువులతో అమ్మవారిని సంతో సంతోషపెట్టేందుకు ఆలయానికి వచ్చి అమ్మవారికి సమర్పించుకుంటారు. వీరి యొక్క సోదరుడైనటువంటి పోతరాజు సాయంకాల వేళల్లో మేళ తాళాలతోటి నాట్యాలతోటి విశేషంగా అమ్మవారికి పలహారాదులు తీసుకొని వచ్చి సమర్పించుకుంటారు. అయితే మర్నాడు సోమవారం నాడు అమ్మవారు తన దగ్గరికి వచ్చేటువంటి భక్తులందరూ ఎలా ఉన్నారు, ఏ విధంగా జీవన విధానాన్ని సాగిస్తున్నారు, తనకి పూజ ఏ విధంగా సంతోషం కలిగింది, తాను సంతోషపడ్డానని ప్రకృతిలోని వైపరీత్యాలని ఆపి భక్తులందరినీ కాపాడుతానని, సకాలంలో వర్షాలు వచ్చే విధంగా, ఎండలు తగు రీతిలో కాసే విధంగా, పంటలు పొలాలు అన్నీ కూడా చేతికి వచ్చి సస్యశ్యామలంగా ఉండేటట్టుగా, ఇతరములైనటువంటి మానవాళికి ఉండేటువంటి బాధలన్నీ తానుగా తీరుస్తాను అని తెలియజేయడానికి భవిష్యవాణి స్వరూపంలో ఈ యొక్క జోగిని స్వరూపంలో ఆలయంలో జరిగేటువంటి విశేషమైనటువంటి క్రియనే రంగం అనేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఆనాటి నుంచి కూడా రెండు వందల యాభై సంవత్సరాలుగా ఉజ్జయిని మహాకాళి అమ్మవారి ఆలయంలో లష్కర్ బోనాలుగా ప్రసిద్ధికెక్కినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో రంగం జరగడం, ఇక్కడే మొదలు పెట్టడం, తరువాత అన్ని చోట్లకి కాకడం అనేది కరికాటైంది, అది వేరే సంగతి. ఈ విధంగా చక్కటి ఈ యొక్క కార్యక్రమాన్ని భవిష్యవాణి స్వరూపంలో అమ్మవారు దివ్యవాణిని తెలియచేసి అందరినీ ఆశీర్వదిస్తుంది. తదనంతరం గజారూఢయ్యి అమ్మవారు అత్తవారింటికి పదిహేను పదహారవ రోజున వెళ్ళిపోతుంది అనేది ఇక్కడ లష్కర్ బోనాలుగా ప్రసిద్ధి చెందిన ఈ తెలంగాణ ప్రాంతంలో ఆచారంగా కొనియాడబడేటువంటి బోనాల పండగ.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. కాకపోతే మనకి ఇది గత వంద సంవత్సరాల పైన నుంచి మనం చేసుకుంటూ ఉన్నాం ఈ లష్కర్ బోనాలు అనేవి. సో అప్పుడు బోనాలకి ఇప్పుడు బోనాలకి ఏమన్నా తేడా చూస్తున్నారా?
చాలా వ్యత్యాసం ఉందమ్మా. ఆ రోజున రెండు వందల యాభై సంవత్సరాల నుంచి మొదలైనటువంటి ఇంచుమించుగా ఈ యొక్క డెవలప్మెంట్స్ అన్నీ లేనంత వరకు కూడా అమ్మవారికి మట్టి, కొత్త మట్టి కుండలో కడిగి శుద్ధి చేసి దానిలో పాయసం వండి దానికి గొట్లతో అలంకారం చేసుకొని దానికైనా దానికంటే చిన్న కుండని కొట్టి మజ్జిగ పోసి నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి వేప మండలు వేసేటువంటి సాంప్రదాయం ఒకటి. శుద్ధమైనటువంటి బ్రాహ్మణేతరులు కళ్ళుని పెట్టి దానిపైన అమ్మవారి స్వరూపంగా గండదీపాన్ని కట్టి అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి సమర్పించడం ఆనాటి ఆచారం. ఈనాడు ఎవరి ఎవరి స్థితిగతులను ఆలోచించి అనుసరించి వెండి బోనాలు తీసుకురావడం, బంగారు బోనాలు తీసుకురావడం, నానా రకాలైనటువంటి పాత్రలతో అమ్మవారికి సేవలు చేసుకోవడం దినదినాభివృద్ధి చెంది చాలా తమాషాగా ఆ క్రియ మార్పులు చెందుతూ వస్తుందమ్మా.
అంటే ఒక మాకు ఒక ఉన్న డౌట్ గురువు గారు, మట్టి కుండలో పెట్టే మీరు అన్నట్టుగా మొదటగా మొదటి కుండలో మట్టి కుండలో చేసే బోనాలకి ఇప్పుడు ఎత్తుటువంటి బంగారు బోనాలకి ఏంటి అంటే ఏంటి తేడా ఉంటుంది?
వ్యత్యాసం ఏమీ లేదమ్మా. అదే పాయసాన్ని కొంత మార్పుతో స్థితిగతులను అనుసరించి అమ్మవారికి వాళ్ళ యొక్క కరెక్ట్గా చెప్పాలంటే స్టేటస్ని చూపిస్తూ సమర్పించుకోవడమే ఈనాడు జరుగుతున్నటువంటి విశేషం.
అండ్ మనము ఉజ్జయిని మహంకాళి అనేది మనకు ఒక శక్తిపీఠం గురువు గారు. సో అలాంటి శక్తిపీఠానికి సంబంధించి మనం ఎందుకని సికింద్రాబాద్ లో ఉజ్జయిని మహంకాళి అని పెట్టుకున్నాం? అంటే వ్యత్యాసం ఏమన్నా ఉందా? రెండు ఒకటే అలా?
వ్యత్యాసం కాదమ్మా, ఉజ్జయినికి ఇక్కడి డోలీగేరర్లు, ఆల్మీగేరర్లు, ఈ జాతి మత కుల భేదం లేనటువంటి వాళ్ళందరూ వెళ్ళి అమ్మవారు నువ్వు కానీ మమ్మల్ని కాపాడితే ఉజ్జయినిలో ఒక శక్తిపీఠమైనటువంటి మహాకాళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి వేడుకోవడమే విశిష్టత. ఆవిడని యంత్ర స్వరూపిణిగా మహాకాళిగా ఉజ్జయిని మహాకాళిగా తీసుకొచ్చి పద్దెనిమిది వందల పదమూడవ సంవత్సరంలో ఇక్కడ కూడా ఇది కూడా ఒక శక్తిపీఠం అనేటువంటి భావనతో ఉజ్జయిని మహాకాళిగానే స్థాపన చేయడం జరిగింది.
అవును. అంటే ముందర ఒక అమ్మవారి విగ్రహం ఉంది, మనం అక్కడంతా బోనాలు పెడుతుంటాం, పూజలు చేస్తుంటాం. మరి అక్కడున్న రూపానికి ఇక్కడున్న రూపానికి అంటే రెండు రూపాలు కనిపిస్తున్నాయి, తేడా ఏంటి గురువు గారు?
అమ్మవారు మహాకాళి అమ్మవారు ప్రధాన దేవత. ప్రధాన దేవతకి ఎప్పుడు కూడా పరివార దేవతలు ఉంటారు, రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్. అయితే ఈ క్షేత్రాన్ని కాపాడేటువంటి అమ్మవారే రాజమాతంగి. ఆవిడని పరివార దేవతగా పూజించడం జరుగుతుంది. అయితే మీరు గమనించింది ఏమిటంటే గమనించింది ఏమిటంటే దాని ఎదురుగుండా కోతలింగడు ఉంటాడు. ఈ కోతలింగాన్ని పెట్టడంలో గల ఆంతర్యం ఏమిటి అంటే, కోతలింగడి యొక్క స్థాపన జరిగింది అంటే అది నది నదిగొడ్డులో జరుగుతుంది. అయితే ఇక్కడ చాలా గొప్ప విశేషం ఏంటంటే కోతలింగడి నుంచి ఎనిమిది దిక్కులకి కూడా యంత్ర స్థాపన జరుగుతుంది. ఎప్పుడైతే కోతలింగడికి సరి అయినటువంటి పూజా విధానాన్ని ఆచరించి శాఖలు ఇవన్నీ సమర్పించుకుంటారో ఆ క్షేత్రంలో క్షేత్రానికి సంబంధించినటువంటి పూజల వల్ల ఎనిమిది దిక్కులు కూడా ఆ పూజ ప్రసరణ జరిగి ఎనిమిది దిక్కులు కూడా సస్యశ్యామలంగా ఉంటుందని, అందుకని నడిగొడ్డు స్వరూపంలో స్థానంలో కోతలింగాన్ని స్థాపన చేయడం జరుగుతుంది.
అలాగే మనము వచ్చేటప్పుడు చూస్తాం గుడిలోకి పెద్ద వేప చెట్టు కూడా ఉంటుంది, దాన్ని చక్కగా అలంకరించారు అమ్మ, అంటే లైక్ చీర కట్టి ఇవన్నీ కూడా. ఆ వేప చెట్టు యొక్క విశిష్టత గురించి చెప్తారా గురువు గారు?
అమ్మవారిని ఉజ్జయిని నుంచి తీసుకొని వచ్చి మొట్టమొదటగా ఆనాటికే ఉన్నటువంటి ఈ వేప చెట్టు కింద పెట్టడం జరిగింది. తర్వాత ఆలయంలో స్థాపన చేశారు. కానీ ఆ వేప చెట్టు అమ్మవారు ముందు నుంచి ఉంది. ఇంకా విశేషం ఏంటంటే మనకి తెలంగాణ ప్రాంతం అంతా కూడా ఒక గొప్ప నమ్మకం ఏంటంటే వేప చెట్టే అమ్మవారి స్వరూపం. ప్రతి ఆకు కూడా అమ్మవారిగానే భావన చేస్తాం. కింద పడితే కళ్ళ కట్టుకొని ఓ పక్కగా పెడతాం. అమ్మవారు ఏ విధంగా ఉంటుంది అంటే వేప చెట్టుగా ఉంటుంది అని. అందుకని మహాకాళి అమ్మవారి దేవస్థానంలో రెండు వందల యాభై సంవత్సరాలకు ముందు నుంచి ఉన్నటువంటి ఈ యొక్క వేప చెట్టు యూనివర్సిటీస్లో పిహెచ్డి చేసే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా రెఫరెన్స్గా ఉంటూ ఈ అమ్మవారిని యూనివర్సిటీలో కూడా కొనియాడుతూ ఒక సబ్జెక్టుగా తీసుకోవడం జరుగుతుంది.
అంటే తెలంగాణ ప్రజలతో పాటు యావత్ రాష్ట్రాలన్నీ కూడా భవిష్యవాణి కోసం ఎదురు చూస్తుంటారు. ఏం చెప్తారు భవిష్యవాణిలో రాష్ట్రం గురించి, దేశం గురించి అని చాలా మంది ఎదురు చూస్తుంటారు గారు. ఈ ఈ అంటే ఈ పద్ధతి అనేది ఎప్పటి నుంచి మొదలైంది?
ఎప్పుడైతే ఈ జాతర, పోతరాజులు, ఈ యొక్క బోనాలు ఇవన్నీ ఎప్పుడైతే మొదలైనయో అక్కడి నుంచి దానికి సంబంధించిన శాబర విధాన పూజలన్నీ జరగడం. అయితే జాతర ముగిసిన తర్వాత కేరళ సంప్రదాయంలో ఒక విశిష్టత ఉంది. ప్రధానమైనటువంటి ఆలయాల్లో పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత దేగకృష్ణ అనేటువంటిది వేస్తారు. ఆ దేగకృష్ణ వేసినప్పుడు అక్కడ జరిగినటువంటి లోటుపాట్లని ఎందువల్ల జరిగినాయి, ఎవరి వల్ల జరిగినాయి అనేటువంటి ఒక క్రియని జ్యోతిష్య విభాగంతో దాన్ని పూర్తిగా తెలుసుకొని ఆ యొక్క దోషాల నివృత్తి చేసుకుంటారు. అదే విధానాన్ని ఇంచుమించుగా అమ్మవారి స్వరూపాన్నే కేవలం విశేషంగా భావించి ఇవన్నీ కాదు అనుకుని అమ్మవారిని ఒక స్త్రీ పైకి ఎనిమిది జాతుల వాళ్ళు ఆవహింప చేసి పచ్చికుండకైనా నిలబెట్టి ఇంచుమించుగా ముప్పై సంవత్సరాలుగా ఆ యొక్క క్రియని నేనే ఆచరించడం, అమ్మవారు వచ్చిన తర్వాత ఈ కృష్ణుని నేనే అడగడం, అమ్మవారు ఎంతో ఓపికతో అందరినీ ఆశీర్వదిస్తూ చక్కటి సమాధానాలు తెలియజేస్తూ తన ఉనికిని కూడా తెలియజేస్తూ అమ్మవారు భవిష్యవాణి రూపంలో ఆశీర్వదిస్తారు. ఏడు తరాలుగా ఎనిమిది తరాలుగా అమ్మవారి ఆలయంలో అమ్మవారి ప్రాధాన్యతతో పూజలు జరగడం పరిపాటి అయింది. అయితే ఇంచుమించుగా యాభై సంవత్సరాల కిందట జగద్గురువులు పుష్పగిరి పీఠాధిపతులు Shri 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 Vidya Nrusimha Bharati స్వామి వారు పునఃప్రతిష్ఠ చేయడం, ఆ సమయంలో వామాచార సంపన్నమైనటువంటి అమ్మవారి యంత్రాన్ని పునరుద్ధరణ చేసి మరి వామాచార స్వరూపంగానే స్థాపన చేయడం. ఆ సమయంలో ఇక్కడ వీరభద్ర ఆలయం ఉండేది. ఈ మహామంటపం కట్టక ముందు వీరభద్రుడికి వైశ్యులందరూ కలిసి వీరభద్ర పూజ చేసేవాళ్ళు. ఏ ఇంట్లో అన్నా పెళ్ళిళ్ళు జరిగితే, శుభకార్యాలు జరిగితే వీరభద్రుడికి పూజ చేసి బట్టలు పెట్టి ఆ వీరభద్ర కొలువు చేసేవాళ్ళు. అయితే మహాకాళేశ్వరుడికి నామమాత్రంగా ఒక వస్త్రాలు సమర్పించుకోవడమో నైవేద్యం సమర్పించుకోవడమో చేసేవాడు. జగద్గురువులు ఈ ఆలయాన్ని ఆశీర్వదించడానికి వచ్చినప్పుడు ఇక్కడ వీరభద్రుడే కాదు మహాకాళేశ్వరుడు కూడా ఉండాలి. కాబట్టి మహాకాళేశ్వర ప్రతిష్ట అతి త్వరలో చేస్తే బాగుంటుంది. కేవలం అమ్మవారు కాదు, అమ్మవారి భాగంలో ఈశ్వర సంబంధమైనటువంటి మహాకాళేశ్వర స్వరూపం కూడా ఉండాలని ఆజ్ఞాపించడం ఆనాడు ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మహాకాళేశ్వర ఆలయం వీరభద్రుడు, కుమారస్వామి, గణపతి, నంది, భృంగి ఈశ్వర సంబంధంగా సపరివారంతో ప్రతిష్ఠింపజేయడం జరిగింది. అయితే మహాకాళి మహాకాళేశ్వరులు ఇద్దరూ ఉండాలనేటువంటి ఆలోచన వారి శిష్యుడైనటువంటి నాకు కలగడం, నేను భక్తుడైనటువంటి ఈ నరసింహ అనేటువంటి కుర్రవాడిని, ఉక్కల్లో ఉంటాడు అతను, నాకేదన్నా చెయ్యాలనింది కోరిక, మీరు ఆశీర్వదించండి అని కోరుకున్నప్పుడు చక్కటి కాళీ అమ్మవారి విగ్రహం, కాళేశ్వర విగ్రహం కానీ నువ్వు చేయించి ఆలయానికి సమర్పించుకుంటే ఆలయంలో నూతనంగా మహాకాళి అమ్మవారి ప్రీతిగా అమావాస్య హోమం జరిపించడం మొదలుపెట్టారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు వాళ్ళందరూ. పౌర్ణమి రోజున చండీ హోమం, అమావాస్య రోజున మహామృత్యుంజయ హోమం, అలాగే ఆయుష్య హోమం, నవగ్రహ హోమం ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి రెండు విగ్రహాలు కలిగి ఉంటే అభిషేకం చేసి ఆ అభిషేక తీర్థాన్ని భక్తులకి సమర్పించుకునేటువంటి విధానాన్ని ఒకటి తయారు చేయొచ్చు అనేటువంటి భావనతో నరసింహను అడగడం, నరసింహ చాలా సంతోషపడి తాను ఇష్టపూర్వకంగా ఈనాడు అమ్మవారి ఆలయంలో కాళేశ్వర సహిత మహాకాళి అమ్మవారిని ఆ పరిపూర్ణమైనటువంటి మంచి మనసుతో సమర్పించుకున్నాడు. సమర్పించుకుని తానే ఇక్కడ పూజలన్నిటికీ భరిస్తూ చక్కటి అభిషేకాదులు, చండీ హోమాన్ని నిర్వర్తింపచేసి అమ్మవారికి ఆ జగన్మాత ఆశీర్వాదాన్ని పొంది చాలా ఆలయానికి చక్కటి మంచి పని చేశాడని తెలియజేసుకున్నాం.
Thank you గురుగారు, చాలా సంతోషంగా ఉంది మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. చాలా బోనాల యొక్క ప్రత్యేకతను అలాగే గుడి యొక్క ప్రత్యేకతను చాలా చక్కగా వివరించారు.
శుభం శుభం.
Thank you so much Guru.